హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఈరోజు మీకోసం egg curry ఇంకోటి స్టైల్లో చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. అసలు కర్రీ చూడండి, టెక్స్చర్ చూస్తేనే నోరూరుతుంది కదా. నేను చెప్పడం కాదు, ఒక్కసారి చేయండి, తినండి, అప్పుడు మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. నా వీడియోస్ వంటలు నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూద్దాము. ఇవి జీడిపప్పులు నాలుగు, గుమ్మడి గింజలు నా దగ్గర ఉన్నాయి, ఎండు కొబ్బరి పౌడర్ వన్ స్పూను, గుమ్మడి గింజలు వన్ స్పూను ఇంకా వేసేసుకొని ఇవి మొత్తం పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కొద్ది కొద్దిగానే చేసుకున్నాను నాకు కర్రీ క్వాంటిటీ కోసం. ఉల్లిపాయలు, టొమాటోస్, పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఇవి కూడా చూపించిన విధంగా పక్కన పెట్టేసుకోండి. ఇంకా మన కర్రీకి నేనైతే ఒక ఫైవ్ ఎగ్స్తో చేస్తున్నాను కర్రీ. మీకు ఎంత కావాలో క్వాంటిటీని బట్టి ingredients కూడా పెంచుకోండి, తగ్గించుకోండి. స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్లేము. స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంత వేస్తున్నాను, ఎక్కువగా ఏం పట్టదు, సరిపోతుంది కరెక్ట్గా కర్రీకి. మీరు కర్రీని బట్టి క్వాంటిటీస్, ఉప్పు కారాలు అన్నీ పెంచుకోండి, ఎక్కువైతే లేకపోతే తగ్గించుకోండి. ఆయిల్ వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందాము. ముందుగా మనం ఎన్ని రకాలుగా చేసినా మన చేతుల్లోనే ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్గా చేయాలి కాబట్టి చేస్తూ ఉండండి, ట్రై చేస్తూ. మీకు కొత్తగా నచ్చితే నా వీడియోస్ లైక్ చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకొని హెల్తీగా చేసుకోండి, టేస్టీగా తినండి, ఆనందించండి. ఇక ఉల్లిపాయలు చూడండి, చక్కగా హై ఫ్లేమ్లో పెట్టాను. కలర్ మారాయి కదా పింకిష్ కలర్లోకి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఆవాలు ఒక వన్ స్పూను, జీలకర్ర కూడా ఒక వన్ స్పూన్ వేస్తున్నాను. తాలింపు గింజలు వేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోండి. ఈ రెండు ingredients మాత్రమే వేస్తున్నాను. వేసేసుకొని అవి కూడా కాస్త ఫ్రై అయ్యా ఫ్రై అయ్యాక మిగిలిన ingredients చూపిస్తాను. కరివేపాకు రెండు రెమ్మలు. కర్రీలో కరివేపాకు ఫ్లేవర్ మీకు తెలిసిందే కదా, ఫ్లేవర్తో పాటు మంచి హెల్దీ అన్నమాట. చూడండి లేతగా ఉంది, అసలు తింటే తింటే బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. తింటూ ఉండండి, నేను చెప్పినవి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, మీకు హెల్త్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా సాల్ట్ తగినంత వేసుకుందాము, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేనైతే ఒక వన్ స్పూను, కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అంత వేసేసాను, సరిపోతుంది. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ ఇప్పుడు వేసుకుందాము.
టొమాటోస్ కూడా వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. చక్కగా మగ్గిపోతాయి. ముందు ఆనియన్స్ కాస్త ఇంకో సాల్ట్ వేసాం కాబట్టి కాస్త మగ్గాలని చెప్పి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నాను. ఫైవ్ మినిట్స్కి చూడండి టెక్స్చరు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. మూత పెట్టిన తర్వాత తీసిన తర్వాత హైలోకి మార్చేసుకోండి. కలర్ మారిపోయాయి కదా, బాగా ఫ్రై అయిపోయాయి. ఉప్పు వేస్తే ఈజీగానే ఫ్రై అయిపోతాయి ఆనియన్స్. ఇంకా ఈ టైంలోనే నేను అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది ఈ క్వాంటిటీ కర్రీకి. సో అప్పటికప్పుడు పట్టుకోండి ఏ కర్రీకైనా సరే. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటా, మనం వన్ ఇంచ్ అల్లము ఒక హాఫ్ గర్భం వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే ఈ కర్రీకి సరిపోతుంది. ఫ్రెష్గా వేసుకున్న టేస్టే వేరుంటుంది. అల్లం కూడా పచ్చివాసన పోయింది త్రీ మినిట్స్లోనే. ఇప్పుడు టొమాటో పచ్చిమిర్చి వేసేసుకుందాము. నేను కాస్త పెద్ద పీసెసే కట్ చేసుకున్నాను, మీకు వీలుంటే చిన్నగా అయినా చేసేసుకోండి. నేను ఈజీగానే మగ్గిపోతాయి అన్న ఉద్దేశంతో పెద్దగానే కట్ చేసుకున్నాను. మీరు ఎలా వీలైతే అలా కట్ చేసుకోండి. టొమాటో ఈజీగానే మెత్తబడిపోతుంది కాబట్టి ఇంకా వేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ కదిలించకుండా మగ్గించండి. అప్పుడు చక్కగా మగ్గిపోతుంది అన్నమాట కర్రీ, ఈజీగానే మగ్గిపోతుంది. చూడండి టెక్స్చర్ చూస్తే మనకి తెలుస్తుంది కదా. ఈ టైంలో ఒక హాఫ్ స్పూన్ పసుపు, దాంతోపాటు కారం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది, ఎక్కువగా ఏం పట్టదు. వేసేసుకొని దాంతోపాటు మనం ఇందాక చూపించాను కదా నేను జీడిపప్పు, గుమ్మడి గింజలు, ఎండు కొబ్బరి ఇవన్నీ కలిపి పౌడర్ చేసుకున్నదనమాట. ఆ పౌడర్ని కూడా వేసేసుకుందాము, పూర్తిగా వేసుకుందాము. కొద్ది కొద్దిగానే పట్టాను కాబట్టి సరిపోతుంది, కర్రీకి ఏం ఎక్కువగా అవ్వదు. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ పౌడర్ వేసి మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఒకవేళ గుమ్మడి గింజలు అవైలబుల్గా లేవు అనుకుంటే నువ్వులు వేసుకోండి ఆ ప్లేస్లో, చాలా బాగుంటుంది. నువ్వులు కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టెక్స్చరు టేస్ట్ రెండు బాగుంటాయి. ధనియా పౌడర్ ఒక వన్ స్పూను వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇవన్నీ వేసాక మిక్స్ చేసిన తర్వాత ఫ్లేమ్ని లో లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మూత పెట్టి టెన్ మినిట్స్ మగ్గించుకుందాము. ఈ మసాలాస్ అంతా కర్రీకి పడతాయి. అప్పుడు ఫ్లేవర్ఫుల్గా ఆ స్మెల్కే మనకి తినాలనిపించేంత ఆకలేస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇంకా నేను చెప్పేది కాదు, మీరు ట్రై చేసి వండేటప్పుడు మీరు ఆ స్మెల్ని అనుభవిస్తూ అప్పుడు నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి వాటర్ వేసాను ఒక టెన్ మినిట్స్కి వాటర్ కాస్త లూజ్గానే ఉండాలి కదా కర్రీ, మనకి గ్రేవీ కోసం వాటర్ వేసాను అనమాట. త్రీ టీ గ్లాసెస్ వాటర్ వేసేసుకోండి, సరిపోతుంది, ఎక్కువగా ఏం అవసరం లేదు. వేసుకొని ఎగ్స్ కూడా ఈ టైంలో నేను ముందే బాయిల్ చేసి పెట్టేసుకున్నాను ఎగ్స్, ఫైవ్ ఎగ్స్ అవి కూడా వేసేసుకుంటున్నాను. చెప్పాను కదా త్రీ టీ గ్లాసెస్ వాటర్ వేసుకొని ఇంకా ఈ ఈ వాటర్ని మరగనిద్దాము. ఒక టెన్ మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి బాగా మరిగి ఆయిల్ పైకి తేలితే ఇంకా మన కర్రీలో ఎగ్స్ వేసుకోవడమే లేట్ అనమాట. నేను ఈసారి కాస్త డిఫరెంట్గా ఘాట్లు పెట్టాను, అవి అడ్డంగా పెట్టానన్నమాట. ఎప్పుడు నిలువుగా పెడుతూ ఉంటాను, ఈసారి మాత్రం ఒక్కసారి ఇలా ట్రై చేద్దామని అడ్డంగా ఘాట్లు పెట్టుకున్నాను. ఇలా కూడా బాగానే ఉంటుంది, ట్రై చేయండి. చూడండి ఒక్క టెన్ మినిట్స్కి మన కర్రీ టెక్స్చర్ చూస్తేనే నోరూరుతుంది కదా, అంత బాగుంటుంది. టెక్స్చరే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ పైకి తేలింది కదా, మన కర్రీ సూపర్గా రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి కొత్తిమీర వేసేసుకొని టూ మినిట్స్ ఉంచుకొని కర్రీ కర్రీని చపాతీలో కానీ అన్నంలో కానీ తింటే అస్సలు ఇంకా మాటలే ఉండవు. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye friends, take care.